అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి శ్రీ మత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ ఇరవై మూడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ అమావాస్య నక్షత్రం మఖ కరణం నాగువ పక్షం కృష్ణపక్షం యోగం పరిగా రోజు శనివారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరల ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషం నుండి ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశవారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి శనివారం నాడు మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం ఆనందించడం మూఢలోకి వస్తారు మీ యొక్క మిత్రుడు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడిగే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు ఆర్థికంగా కొంత నీరసంగా ఉంటుంది ఇంటి పని చాలా సమయం వరకు మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది కాలం పని ధనం మిత్రులు కుటుంబం బంధువులు ఇవన్నీ ఒకవైపు కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగులు తర్వాత మీరు పరస్పర ప్రేమను కురిపించుకోవడానికి మీకు ఇదో బంగారు రోజు ఈరోజు మీకు ఆహ్లాదకరంగా ఉండబోతుంది మీరు మీ మిత్రులతో కలిసి సినిమాకు వెళ్తారు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి ఈరోజు ప్రేమైన వారితో లాంగ్ డ్రైవ్కి వెళ్లడం వల్ల మీకు సంతోషం మరియు శక్తివంతం ఉండేలా ఉంటుంది వైద్యులు ప్రస్తుత ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలు కూడా చేపట్టవలసి ఉంటుంది ఈరోజు కుటుంబ సమస్యలు తలెత్తవచ్చు దీనివల్ల అకౌంటెంట్లు పనికి హాజరు కాలేకపోవచ్చు వారు తమ కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అన్ని అడ్డంకులను అధిగమించే షెడ్యూల్ ప్రకారం తమ పనిలో ముందుకు సాగుతారు ఈ రోజు తగినంత నగదు ప్రవాహం ఉంటుంది రికార్డులు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి లేనట్లయితే ఇన్ఫ్లో తర్వాత సమస్యలు సృష్టించవచ్చు ఈరోజు మీరు ఖాళీగా ఉంటారు మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనే గౌరవాన్ని పొందుతారు ఈ రోజు మీ పనులు చాలా వరకు మీ జీవిత భాగస్వామి అనారోగ్యం వల్ల పాడవుతాయి మీ చుట్టుపక్కల ఉన్నవారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం కలుగుతుంది ఈ రోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది అయినా కానీ మీరు తొందరగానే మీరు బయటపడతారు కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ క్షణాలను గడపండి ప్రేమకాయ జీవితం వైబ్రెంట్ వైబ్రెంట్గా ఉంటుంది కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి ఈరోజు మీకు శాంతియుతంగా ఉంటుంది మీరు ఎలాంటి పొట్లా ఈరోజు మీరు ఎలాంటి పొట్లాటలు వాగ్వాదాలు ఉండవు ఎటు చూసినా కూడా కేవలం ప్రేమే ఉంటుంది ఈ రోజు మీ ఆరోగ్య పరిస్థితి చక్కపరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేసి తప్పక లబ్ధిని పొందుతారు మీకు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబ సహాయం తీసుకోండి అది మిమ్మల్ని నిస్పృహ నుండి కాపాడుతుంది ఇంకా మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది ప్రేమకాయ జీవితం ఈ రోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది ఈ రోజు ఎక్కువ పని చేయడానికి ఉన్నతంగా ఉండటానికి హై ప్రొఫైల్కి తగినది ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకుని వస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్లుగా ఉంటారు వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు వాటన్నింటినీ మీరు ఈ రోజు అనుభూతి పొందను ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలని పొందగలరు ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది మీ ఖాళీ సమయాలను నిస్వార్థంగా సేవకే అంకితం చేయండి అది మీకు మీ కుటుంబానికి అమితమైన సుఖ సంతోషాలను కలిగిస్తుంది మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం ఈరోజు ఎక్కువ పనిచేయడానికి ఉన్నతంగా ఉండటానికి హై ప్రొఫైల్కి తగినది ఈరోజు మీరు మీ మేధస్కే పదును పెడతారు కొంతమంది చదరంగం గడునుడి వంటి పజులు ఆడితే కొందరు కవిత లేదా భవిష్యత్ రుణాలికలో చేపడతారు ఈరోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఓ అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదించవచ్చు అది మీ వైవాహిక జీవిత ఆనందాన్ని ఎంతగానో పె ఈరోజు మీరు యోగాతో ధ్యానంతో రోజును ప్రారంభించండి ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలా చేస్తుంది ఈ రోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు మీ ఆర్థిక పరిస్థితి దృఢపరుచుకోగలుగుతారు ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు ఆఫీస్లో మీ శత్రువుల వల్ల మీరు చేసే ఒక మంచి పని వల్ల ఈ రోజు మీ మిత్రులుగా మారనున్నారు ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకుని వస్తారు ఈ రోజు మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని మానండి కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మీ ఇంటి చుట్టుప్రక్కల వెంటనే శుభ్రం చేయవలసిన అవసరం ఉన్నది ఓటమి రోజు మీ వెనుకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఈరోజు మంచిగా ఉండవు మీ సహ ఉద్యోగుల్లో ఒకరు మీకు ద్రోహం చేస్తారు రోజు మొత్తం మీరు దీనివల్ల విచారానికి గురవుతారు మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది మూడ్ బాగోలేకపోవడం వల్ల ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడవచ్చు ఉండవు చేపట్టిన వ్యవహారాలు ఆటంకాలు తప్పవు దూర ప్రయాణ సూచనలు ఉన్నవి పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు వ్యాపార ఉద్యోగాలలో ఒత్తిడులు తప్పవు మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఈ రోజు మీ నమ్మకం మరియు శక్తి ఈ రోజు బాగా ఎక్కువగా ఉంటాయి ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు మీరు ఈ రోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను సమస్యలను ఎదుర్కొనగలరు వ్యక్తిత్వము మరియు విశ్వసనీయమైన రహస్య సమాచారం బయటపెట్టకండి దీనివల్ల మీరు ఇబ్బందులకు గురవుతారు మీ స్వీట్ హార్ట్ ఓ లివింగ్ ఏంజల్ మాదిరిగా ఈ రోజు మిమ్మల్ని మురిపించనున్నది సింహరాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు పరిహారం వచ్చి ఇంట్లో గంగాజలం చిలకరించడం ద్వారా కుటుంబంలో శాంతి మరియు ఆనందం కొనసాగించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి